హలో అండి అందరికీ. నిన్న నేను పూర్ణాలు చేశాను వరలక్ష్మి వ్రతం రోజు మిగిలిన పిండి ఉంటే. ఇంకా మా చిన్నోడు చూడండి, పూర్ణాలు పెడితే పైది ఇచ్చేసి మాకు లోపల ఉండే స్వీట్ తీసుకొని మళ్ళీ చిన్న చిన్న బాల్స్గా చేస్తున్నాడు. తను కూడా చేస్తాడంట పూర్ణాలు. ఆ బుడ్డి బుడ్డి చేతులతో భలే చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చేస్తున్నాడు, భలే ముద్దుగా చేస్తున్నాడు. మా చిన్నోడిలాగా మా పెద్దోడు చేయడానికి ట్రై చేస్తున్నాడు, కానీ వాడికి రావట్లేదు రౌండ్గా చేయడం. చిన్నోడు మాత్రం భలే బుడ్డిగా భలే చక్కగా చేస్తున్నాడు, సేమ్ పూర్ణాల్లాగే రౌండ్గా. చిన్నోడు చేసిన బుడ్డి బుడ్డి పూర్ణాలని మా పెద్దోడిని అసలు టచ్ కూడా చేయనివ్వట్లేదు చిన్నోడు. ఇంకా వాడు పూర్ణాలు చేయడం కంప్లీట్ అయిపోయిందంట. వాళ్ళ నాన్నకి తీసుకొచ్చి నాన్న పూర్ణాలు తినని ఇస్తున్నాడు. వాళ్ళ నాన్నేమో టేస్ట్ బాగుంది నాన్న అని చెప్తున్నాడు. వాడు చేసిన పూర్ణాలకి వాళ్ళ నాన్న మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడని వాళ్ళ నాన్నకి కిస్ పెడుతున్నాడు మా చిన్నోడు. మా పెద్దోడేమో మా చిన్నోడికి అమ్మకు కూడా ఒకటి తినిపించు హిమమ్మ అని చెవిలో చెప్తున్నాడు. మా వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.